Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనము శ్రీ రామచంద్రుని సంపూర్ణ రచనలు సంపుటి ఒకటిలో సత్యోదయంలోని నాలుగవ చాప్టర్ అయినటువంటి గురువు అనే చాప్టర్ని చదువుకుందాం. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మనము బుక్ రీడింగ్ని ప్రారంభించే ముందు ఒకసారి మనం సెంటరింగ్ చేసుకుందాం. అందరూ కూడా సౌకర్యవంతంగా సుఖంగా కూర్చోండి. నెమ్మదిగా సున్నితంగా కళ్ళు మూసుకోండి. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానమవుతూ ఇక్కడ ఉన్న మనందరి హృదయాలు ఒకే హృదయంగా, ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవాలని, వాటిని మన హృదయాల్లో నింపుకోవడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా తయారు కావాలని, మాస్టర్ గారు చేపట్టే కార్యక్రమాలు అన్నీ కూడా మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఆనందంతో ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మనము యాభై ఆరవ పేజీలో ఉన్నటువంటి గురువు అనే చాప్టర్ని మనం ఇప్పుడు ప్రారంభిద్దాం. మనం నిర్ధారించుకున్న లక్ష్యాన్ని, దానిని పొందే మార్గాన్ని దృష్టిలో ఉంచుకున్న తర్వాత సాక్షాత్కార మార్గంలో విజయవంతంగా మనలను గమ్యానికి చేర్చగల సరి అయిన మార్గదర్శిని వెతకడం మనం చేయవలసిన తరువాత పని. ప్రాపంచిక బంధాలకు సంబంధించిన విషయంతో సహా అన్నింటా మనకు సహాయపడగల సమర్థుడైన మార్గదర్శకుడు అవసరం. అయితే కొంత జ్ఞానాన్ని గడిచిన తరువాత మన స్వప్రయత్నంతోనే ముందుకు పోవడం సాధ్యపడవచ్చు. కానీ అప్పుడు కూడా గతకాలపు బోధకులు వ్రాసిన గ్రంథాలు, రచనలలోని అనుభవాలపైన ఆధారపడక తప్పదు. ఆధ్యాత్మికతలో ఇది వేరుగా ఉంటుంది. మనం ముందుకు పురోగమిస్తూ మరింత ఉన్నత దశను పొందే కొద్దీ సద్గురువు యొక్క అవసరం మరింత ఎక్కువగా అవుతుంది. ఈ విషయంలో పుస్తకాలు మనకంతగా ఉపకరించవు. అవి ఆధ్యాత్మిక విషయాలపై ధారాళంగా ప్రవచించడానికి, తత్వగోష్ఠులలో వాదించి గెలవడానికి ఉపయోగపడవచ్చునేమో గాని కేవలం వాటి ద్వారానే అనుభవపూర్వకమైన జ్ఞానం పొందడం మాత్రం సాధ్యం కాదు.
అవి కేవలం పైపైన జ్ఞానాన్ని మాత్రమే సంపాదించడానికి ఉపయోగపడతాయి. పుస్తకాల నుండి సంగ్రహించిన జ్ఞానంతో చేసే యోగ సాధనలు, పద్ధతులు ఎక్కువగా తప్పుదారి పట్టిస్తాయి. అవి మన ఆధ్యాత్మిక ప్రగతికి హానికరం కూడా. సమర్థుడైన మార్గదర్శకుని సహాయం, అండదండలు మాత్రమే మనలను గమ్యానికి చేర్చగలవు. ప్రఖ్యాత పర్షియన్ కవి మౌలానా రూమీ పద్దెనిమిది ఆధ్యాత్మిక గ్రంథాలను వ్రాశాడు. ఒకసారి తాను ఆధ్యాత్మిక శిక్షణ పొందగోరి ఒకానొక మహాత్ముని దగ్గరకు వెళ్ళాడట. తన నుండి అనుభవపూర్వకమైన శిక్షణ కావాలంటే అతడు వ్రాసిన గ్రంథాలన్నింటినీ నదిలో పారవేసి రమ్మని చెప్పాడు ఆ మహాత్ముడు. అది జీవితాంతం తాను పడిన శ్రమకు తిలోదకాలెవ్వడమే అవుతుంది కాబట్టి దానికతను అంగీకరించలేదు. చాలాసార్లు అతడు ప్రాధేయపడిన ఆ మహాత్ముడి నుండి అదే సమాధానం వచ్చింది. ఇక వేరే గత్యంతరం లేక చివరకతడు ఆ మహాత్ముని ఆదేశాన్ని తలవంచి తన గ్రంథాలన్నింటినీ నదిలోకి విసిరివేసి ఆయనకు శిష్యుడయ్యాడట. సాధన ప్రపంచంలో శిక్షణ పొందిన తర్వాతనే అసలైన సాక్షాత్కారం లభిస్తుంది. దానికి గ్రంథ పరిజ్ఞానం గాని పాండిత్యం గాని అంతగా ఉపకరించవు. అందుచేతనే ఆధ్యాత్మిక అన్వేషణలోనున్న వారికి గురువు లేక మాస్టర్ యొక్క సహాయం తప్పనిసరి, అనివార్యము అయినప్పటికీ నేరుగా ఆ భగవంతునికే ఆత్మసమర్పణ గావించుకుని స్వప్రయత్నంతోనే పరిపూర్ణతను సాధించిన మహారుషుల దృష్టాంతాలు లేకపోలేదు. కానీ అలాంటి సందర్భాలు చాలా అరుదు. నిజానికది చాలా కష్టమైన మార్గం. అసాధారణ ప్రజ్ఞాపాటవాలు కలిగిన వ్యక్తులకే అది సాధ్యం. భగవంతునికి మానవునకు మధ్య గల అనుసంధాన సంబంధమే గురువు. వారి మాధ్యమం ద్వారా మాత్రమే మనం భగవంతుణ్ణి చూడగలం. ఆయనొక్కరే మనలను ఈ మార్గంలోనున్న చిక్కుల నుండి తప్పించగల శక్తిమంతులు. ఆధ్యాత్మిక పదంలో మనం చక్రములు, అలంకారికంగా పద్మములు అంటారు, అనే అనేక బిందువుల ద్వారా ప్రయాణం చేయవలసి ఉంటుంది. అవి మనిషికి సంక్రమించిన దివ్య శక్తి నిక్షిప్తమైన కేంద్రాలు. అవి మానవ శరీరంలో వేరువేరు చోట్ల ప్రతిష్ఠించబడి ఉన్నాయి.
ఒక స్థానానికి మరొక స్థానానికి మధ్యలోనున్న స్థలం అనేక చిక్కు పొరలతో బాగా అల్లుకొని పోయిన వలలాగా ఉంటుంది. మనం ముందుకు సాగుతున్న కొలది మధ్యలోనున్న ఆ చిక్కు పొరలను దాటుకుంటూ వెళ్ళాలి. భోగ్ పరిసమాప్తి అయ్యే వరకు మనం అక్కడ తగినంత సమయం ఆగవలసి ఉంటుంది. భోగ్ అంటే గత కర్మల ఫలితాన్ని అనుభవించడమే కాదు, మనం చేరుకున్న బిందువు వద్దనున్న చిక్కులను విడదీసే ప్రక్రియను పూర్తి చేయడం కూడా. భోగ్ను అనుభవించడం కోసం ఈ స్థానాల వద్ద మనం ఉండిపోవలసిన సమయం కూడా తరచూ చాలా ఎక్కువగానే ఉంటుంది. కేవలం స్వయం కృషితో వాటి నుండి బయటపడటం ఇంచుమించుగా అసాధ్యం. అయినా కొన్ని ప్రాథమిక దశలలో అది సాధ్యం కావచ్చునేమో కానీ ఆ తర్వాత అది ఆచరణ సాధ్యం కానిదవుతుంది. స్వయం కృషితో ఆత్మోన్నతికై ప్రయత్నించిన పూర్వకాలపు ఋషులలో చాలామంది తమ జీవితకాలమంతా ఒకటి రెండు స్థానాలలోనే తార్చాడుతూ వాటిని దాటకుండానే ఉండిపోయారు. వాస్తవం ఏమిటంటే ఉన్నత దశలందు ఆ ప్రాంతపు జారుడు పరిస్థితిని ఎదుర్కొంటాం. అక్కడ నుండి మనం కొంచెం పైకి పోగలిగినా వెంటనే మళ్ళీ క్రిందకు జారిపోతాం. ఈ పరిస్థితి పదే పదే సంభవిస్తుంది. దాని ఫలితంగా మరింత ఉన్నత స్థితులను చేరుకోవడం ప్రయాసతో కూడినదై దాదాపు అసాధ్యమవుతుంది. అటువంటి పరిస్థితుల్లో సమర్థుడైన గురువు మనలను బలంగా పైకి తోస్తేనే తప్ప ఆ సుడిగుండం నుండి బయటపడలేం. శక్తి సామర్థ్యాలున్న గురువు తన స్వీయ శక్తితో ఈ చిక్కుల నుండి శిష్యుడిని బయటకు తీసి పైకి తోసి ఆ తర్వాత ఉన్నత దశల యందు ఉంచగలడు. అందుచేతనే మనం ఎంపిక చేసుకునే గురువు తన అధీనంలో ఉన్న తన అసాధారణ శక్తి సహాయంతో ఒక్క చూపుతోనే చిక్కులను తొలగించగల సమర్థుడై ఉండాలి. అతడు పరిపూర్ణతను సాధించిన వాడై ఉండి తన స్వయం కృతాన్ని పూర్తిగా శూన్యం చేసుకున్నవాడై ఉండాలి. కనుక మనం ప్రేమ ఆకర్షణలతో అటువంటి ఉన్నత శక్తి సంపన్నులతో మనల్ని అనుసంధానం చేసుకోవాలి. గురువు పట్ల మన మనస్సులో ఎటువంటి భావం ఉందనేది ప్రధానం కాదు.
ఆయనను మనం స్నేహితునిగాను, మాస్టర్గాను, సేవకునిగాను లేదా మనకు నచ్చిన మరే విధంగానైనా పిలవవచ్చు. కానీ ఏమని పిలిచినా ఆయన మనకు సామాన్యంగా అందరూ పిలిచే గురువు, మార్గదర్శకుడే. దురదృష్టవశాత్తు ఈ రోజుల్లో సరి అయిన గురువును ఎంచుకోవడం విషయంలో నిర్లక్ష్యం చూపడం జరుగుతోంది. మత విశ్వాసం గల ప్రతి హిందువు ఆధ్యాత్మిక ప్రయోజనం కోసం తాను పడే తపన తీరాలంటే గురువు ఎంతైనా అవసరమని నమ్ముతున్నాడు. సాధారణంగా జనులు గురువుకు ఉండవలసిన సమర్థతను, యోగ్యతను ఏమాత్రం పట్టించుకోకుండానే ఎవరో ఒకరిని గురువుగా ఎంచుకుంటున్నారు. గురువులుగా చలామణి అవుతున్న కొందరు మహిమలను ప్రదర్శిస్తూ తమ చాతుర్యంతో అజ్ఞానులైన జనులను ఆకర్షించడం వలన ప్రజలా విధంగా చేస్తున్నారు. శిష్యుల కోసం వేటాడే గురువులకు కొదవే లేదు. చెట్టుకు లెక్కలేనన్ని ఆకులు ఉన్నట్లుగా వారు ఎక్కువ సంఖ్యలోనే ఉన్నారు. ఎందుకంటే వారిలో చాలామందికి ఈ గురువృత్తి ఎంతో లాభదాయకంగా ఉంటుంది. మరే విధంగానూ గడింపలేని ఆదాయాన్ని అది వారికి తెచ్చిపెడుతోంది. అంతేగాక వారికి తమ శిష్యుల నుండి అఖండ గౌరవ మర్యాదలు, వ్యక్తిగత సేవలు మెండుగా లభిస్తున్నాయి. అజ్ఞానులైన జనులు స్వార్థపరులైన ఈ వృత్తి గురువుల పంచనకు బలవుతున్నారు. ఒక చిన్న మహిమో లేదా ఏదో మంత్రముగ్ధులను చేసే ఒక సాధారణ ప్రదర్శనో చాలు, అది గొర్రెల వంటి వందల కొద్ది అజ్ఞానులైన జనులను వారి గురుత్వమనే వలలో పడేటట్లు చేస్తుంది. ఈ గురువులకు కోపం వస్తే శపించగలరనే భయం వలన వేల మంది దాసోహమవుతున్నారు. అంతేకాదు, వారు ఈ వృత్తిని ఏకఛత్రాధిపత్యంగా తమ అధీనంలోనే నిలుపుకోవడానికి సన్యాసి అయినా సంసారి అయినా ప్రత్యేక వర్గానికి చెందినవాడికే తప్ప ఇతరులకు గురువయ్యేందుకు అర్హత ఉండదని ప్రకటిస్తారు. తమ సమర్థత యోగ్యతలతో నిమిత్తం లేకుండా పుట్టుకతోనే తాము మతోద్ధరణకై అవతరించిన జగద్గురువులమని చాటుకుంటారు. తాము మహాత్ములమని నటిస్తూ జగద్గురువులమని ప్రకటించుకునే సన్యాసులు కూడా ఈ రోజుల్లో అసంఖ్యాకంగా ఉన్నారు. జాతికి మతానికి కూడా తలవంపులు తెచ్చే ఈ వృత్తి వంచకులు తమ స్వలాభం కోసం అజ్ఞానులైన జనులను మోసగిస్తూ ఎటువంటి శిక్ష పడకుండా తప్పించుకొని తిరుగుతూ ఉండటం శోచనీయం కదా.
ప్రజానీకం మేల్కొని కళ్ళు తెరచి ఇటువంటి గురువుల వలన కలిగిన చేటును తెలుసుకోవలసిన సమయం ఆసన్నమైనది. గురుత్వం ప్రత్యేక వర్గం వారి ఏకఛత్రాధిపత్యం అనేది అర్థం లేని మాట. ఇదంతా వృత్తి గురువులు తమ స్వప్రయోజనాలను కాపాడుకోవడానికి విధించిన ఆంక్ష. శిష్యుడు ఎన్నటికీ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా గురువుతో గల పవిత్ర సంబంధాన్ని తెంచుకోరాదన్నది జనుల్లో ఎక్కువగా ప్రచారంలోనున్న నమ్మకం. ఇది కూడా బూటకపు గురువులు తమ పదవిని పదిలపరచుకోవడానికి అనుసరించిన కుయుక్తి మాత్రమే. ఇది పచ్చి మోసమే గాని వేరొకటి కాదు. ఆధునిక కాలంలో గురువృత్తిని స్వీకరించిన వారిలో అనేకులు శిష్యులకు దీక్షనిచ్చే విధానాన్ని నిజానికది పటుతరమైన సిద్ధాంతంపై ఆధారపడినది దుర్వినియోగం చేశారు. దాని అసలు ప్రాముఖ్యత వారికి అర్థం కాదు. దీక్షా సమయాన శిష్యుని చెవిలో కొన్ని రహస్య మంత్రాలను ఉచ్చరించడం, నిర్ణీతమైన పూజా విధానాలను ఆచరించమని చెప్పడమే గురువుగా వారు చేసే పని. అంతటితో శిష్యుని పట్ల గురువు కర్తవ్యం ముగిసినట్లే. శిష్యుని ప్రగతికై వారు చేసేది మరింక ఏమీ ఉండదు. కాకపోతే ఏడాదికొకసారి శిష్యునకు దర్శనమిచ్చి కానుకలను, బహుమానాలను స్వీకరించడమే నేటి గురువుల పని. నిజానికి శిష్యునిలో నిజమైన శ్రద్ధ ఏర్పడి అతని హృదయంలో దివ్య ప్రేమ నెలకొన్న తర్వాతే అతడికి దీక్ష ఇవ్వాలి. శిష్యుడికి సర్వశక్తిమంతుడైన ఆ భగవంతునితో అనుసంధానం ఏర్పడటాన్ని తెలియజేసేదే దీక్ష. అప్పుడు ఆధ్యాత్మిక శక్తి తనంత తానుగా శిష్యుడు తనలో పెంపొందించుకున్న గ్రాహ్య శక్తి మేరకు అతనిలోనికి ప్రవహిస్తుంది. అటువంటి సుస్థిర సంబంధాన్ని ఏర్పరచగలడం అనేది సద్గురువు యొక్క శక్తి సామర్థ్యాలపై ఆధారపడి ఉంటుంది. ఒకసారి ఏర్పడిన సుస్థిర సంబంధం శిష్యుడు ముక్తిని పొందే వరకు కొనసాగుతుంది. అప్పుడు ముక్తి అనేది ఎన్నో జన్మల తర్వాత మాత్రమే లభించే సుదూర విషయమని అనుకోనక్కర్లేదు. నిజానికి శిష్యుడు పైన చెప్పినట్లుగా సరియైన భావంలో సమర్థుడైన గురువు ద్వారా దీక్షను పొందినట్లయితే అతని నుండి తెగతెంపులు చేసుకోవడమన్న ప్రశ్న ఎన్నడూ ఉదయించదు. కానీ స్వార్థబుద్ధితో నకిలీ దీక్షనిచ్చే వృత్తి గురువులకు మాత్రం ఇది నిత్యం ఆందోళన కలిగించే విషయమే. అందుకని శిష్యుణ్ణి శాశ్వతంగా గుప్పెట్లో ఉంచుకోవాలనే దురుద్దేశంతో వాడెప్పుడైనా తమ నుండి విడిపోవాలనుకుంటే వారికి నరకయాతన తథ్యమని, ఇది దైవశాసనమని బహిరంగంగానే ప్రకటిస్తారు. అజ్ఞానులైన జనులు తమ గురువుకు ఇష్టం లేని దాని గురించిన ఆలోచన వస్తేనే భయంతో వణికిపోతూ ఆయన మాటను వేదవాక్కుగా స్వీకరిస్తారు. కనుకనే వారు గురువుల యొక్క దురాగతాలన్నింటినీ మాట్లాడకుండా ఒదిగి భరిస్తున్నారు. మన శాస్త్రాలలో ఇటువంటి శిక్షను గురించిన ప్రస్తావన లేసమాత్రమైనా కనిపించదని నేను నిశ్చయంగా చెప్పగలను. ఇదంతా మతబోధకులు పన్నే కుటిల పన్నాగమని చెప్పవచ్చు. గురువును ఎంచుకోవడంలో పొరపాటు చేసినట్లుగాని, అతడి సామర్థ్యాలను యోగ్యతను తప్పుగా అంచనా వేసినట్లుగాని అనిపించినా అటువంటి గురువుతో ఎప్పుడైనా తెగదెంపులు చేసుకోవడం ప్రతి వ్యక్తి యొక్క జన్మ హక్కు అని నా అభిప్రాయం. ఇంతేకాక ఏ దశలోనైనా తానింతవరకు సాధించిన దానికి మించి ఇంకా ఉన్నతంగా పైకి తీసుకుపోగల సామర్థ్యాలు తమ గురువుకు లేవని శిష్యుడు భావించినట్లయితే మరొక గురువును అన్వేషించుకోవడానికి అతనికి స్వేచ్ఛ ఉంటుంది. ఆత్మ సదృశుడైన గురువు అలాంటి సందర్భాలలో తన శిష్యుణ్ణి పురోభివృద్ధి కుంటుపడకుండా తనకంటే ఉన్నతుడు, యోగ్యుడు అయిన గురువును అన్వేషించుకోమని స్వయంగా తానే అతడికి ప్రోత్సహించాలి. స్వార్థరాహితుడైన నిజమైన గురువు యొక్క పవిత్ర కర్తవ్యం ఇది. ఒకవేళ స్వార్థపూరితుడైన గురువు శిష్యునికి తనతో తెగదెంపులు చేసుకునేందుకు అనుమతిని నిరాకరిస్తే తక్షణమే తెగతెంపులు చేసుకుని ఇంకొకరిని ఆశ్రయించే స్వేచ్ఛ శిష్యునికి ఉంది. ఆ విధంగా చేయడం ధర్మబద్ధం కాదని ఏ నైతిక ధర్మము ఏ మతము శాసించలేదు. పవిత్ర గ్రంథాలను శాస్త్రాలను అధ్యయనం చేసి పొందిన జ్ఞానంతో ప్రబోధించే వారిని కొంతమేరకు పురోగమనాన్ని సాధించిన గురువులుగా పరిగణించవచ్చు. వారు మఠాలను ఆశ్రమాలను స్థాపించి అక్కడ రాజభోగాలను అనుభవిస్తారు. వారు బహిరంగ సభలలో ఏది చేయాలో ఏది చేయకూడదో చెబుతూ మాయా, జీవ, బ్రహ్మాలకు సంబంధించిన సమస్యలను విశదీకరిస్తారు.
వారి ప్రవచనాలను వినడానికి జనులు వేల సంఖ్యలో హాజరై వారి ఉన్నత భావాలకు, అపార విజ్ఞానానికి ముగ్ధులై వారిని మహాత్ములని, ఋషులని భావిస్తారు. ప్రజలు వారిని అనేక చిక్కు ప్రశ్నలు అడుగుతారు. వాటికి తాము గడించిన శాస్త్ర పరిజ్ఞానంతో జవాబులు ఇవ్వగలిగితే చాలు, వారు గొప్ప మహాత్ములన్న భావం మనసులో స్థిరపడుతుంది. అదే వారిని గురువులుగా స్వీకరించేటట్లు చేస్తుంది. అయితే నిజానికి ప్రజలు వారి పాండిత్యాన్నే పరీక్షించారు గాని వారి నిజమైన యోగ్యతలను కాదు. ధన్యవాదములు.